Hello everyone, this is Sowji. Welcome to Puri and Sowji Sarees. ఈరోజు కూడా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్తో అయితే మీ ముందుకు వచ్చేసామండి. ఈరోజు చూపించే శారీస్ వచ్చేసి అన్నీ కూడా మనకి బడ్జెట్ రేంజ్లో ఉంటాయి అండ్ ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. సో మనం రిపీటెడ్గా మనకు కావాలి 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 అనుకుంటున్న శారీస్ మళ్ళీ రీస్టాక్ అయితే చేసాము. సో నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ శారీలో ఇంకో డిజైన్తో అయితే వచ్చేసామండి. చాలా మంచి బెస్ట్ ప్రైస్కి ఉంది. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మంచి పార్టీ వేర్ శారీస్ చాలా బాగున్నాయి, చాలా మంచి బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయండి. సో ఈ శారీస్ అన్నీ కూడా డీటెయిల్డ్గా చూపించేస్తాను. సో స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. సో స్కిప్ చేస్తే మీకు కలర్ కాంబినేషన్స్ ఏం చెప్తున్నాను ఇవేమీ కూడా మీకు అర్థం కాదు. సో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. సో డోలా సిల్క్ శారీస్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, చక్కగా బాగున్నాయండి. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది అండ్ జరీ కూడా చక్కగా మంచి ప్రీమియం జరీ ఇచ్చారు. అండ్ బ్లౌజెస్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ వచ్చాయి. సో దీనిలోనే మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇంత మంచి పార్టీ వేర్ శారీస్ చాలా మంచి బెస్ట్ ప్రైస్కి అయితే ఉంది. సో స్కిప్ చేయొద్దండి, అస్సలు స్కిప్ చేయొద్దు. నేను కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ వన్ థింగ్ ఏంటంటే ఇంకోటి ఇంకో ఈ శారీస్ కూడా గురించి కూడా చెప్పేసి అప్పుడు చెప్తాను. సో ఇది నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా చందేరి శారీస్. సో ఈ శారీస్ గురించి చాలామంది అడుగుతున్నారండి. సో ఇన్ని కలర్ కాంబినేషన్స్ అయితే మళ్ళీ తీసుకొచ్చేసాము. సో ఇవన్నీ కూడా చూసేయండి, మీకు ఏ కలర్ కాంబినేషన్ అయితే బాగా నచ్చిందో అది చక్కగా బుక్ చేసేసుకోండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకి యాక్చువల్గా మా స్టోర్ వచ్చేసి ఆన్లైన్ ఏలూరులో ఉందండి. మేము ఓన్లీ ఆన్లైన్ డీల్ చేస్తాము. బట్ మీకు ఏలూరులో చుట్టుపక్కల ఎవరైనా ఉండి ఒకసారి వచ్చి చూసుకొని పర్చేస్ చేద్దాం అనుకునే వాళ్ళు చాలామంది ఉంటున్నారు. సో ఒకసారి వచ్చి చూసుకొని ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఏంటి, లేకపోతే మీకు నచ్చిన కలర్ కానీ ఇవన్నీ కూడా చాలా మంది డౌట్స్ ఉంటాయి. సో ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎవరైనా ఉండి వచ్చి తీసుకోవాలి అనుకుంటే కనుక వచ్చి తీసుకోవచ్చండి. బట్ ఓన్లీ ఏంటంటే మనం ఆన్లైన్ డీల్ చేస్తాం కాబట్టి కొంచెం ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయినా చక్కగా ఒక వన్ వన్ అవర్ ముందు ఒక ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కూడా మేము నెససరీ అరేంజ్మెంట్స్ అయితే చేసుకుంటాము. ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారండి. సో మనం ఆఫ్లైన్ డీల్ చేయడం చాలా తక్కువ. సో ముందు మీరు చెప్తే కనుక it will be well and good అండి, చాలా మంచిది. సో మేము మీరు ఒకసారి కాంటాక్ట్ అయ్యి చెప్తే కనుక మా లొకేషన్ అనేది షేర్ చేస్తాం. మీరు చక్కగా వచ్చి మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ చక్కగా మీకు నచ్చిన కలర్ కాంబినేషన్, మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ చక్కగా పిక్ చేసుకోవచ్చు. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ చక్కగా తీసుకోవచ్చు. సో ఇది వచ్చేసి pure Dola silk sarees. And మా వీడియో నచ్చి అండ్ మా కలర్ కాంబినేషన్స్ కానీ మా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ కానీ అందరికీ బాగా నచ్చుతున్నాయండి. సో ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి మాకు మా మీకు మా శారీస్ కనుక నచ్చితే. అండ్ మా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం వ్యూ చేస్తే కనుక please subscribe to our channel అండి. ఖచ్చితంగా ఎవరైతే వ్యూ చేస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనకి కొంచెం మూవ్ అవటానికి బాగుంటుంది. సో ఇంకా మీకు మంచి మంచి శారీస్ ఇంతే బెస్ట్ ప్రైస్కి ఇవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, వీడియోస్ చూస్తున్నారు కానీ not subscribing, అందుకనే రిపీటెడ్గా చెప్తున్నాం. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది మా తరఫు నుంచి ఒక చిన్న హెల్ప్ చేయండి అంతే. దానివల్ల మనకి చక్కగా మూవ్ అవటానికి బాగుంటుందండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది మన ఫస్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంది, లైట్ వెయిట్ ఉందండి. సో కలర్ షేడ్ వచ్చేసి మనకి మంచి రెడ్ షేడ్ అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దసరాకు కూడా మనకి బాగా యూజ్ అయ్యే శారీ. ఇక రెడ్ కలర్ కాంబినేషన్ అంటే చాలామంది ఇష్టపడతారు. సో మనకి ఆల్ ఓవర్ the sari కూడా మనకి ఇలా చిన్న స్మాల్ జెరీ చెక్స్ అండి. కొంచెం మనకి మైన్యూట్ జెరీ చెక్స్ అని కాదు కానీ కొంచెం మరీ పెద్దవి కాదు, అలాగని మీడియం కూడా కాదు, మీడియంకి బాగా చిన్న వాటికి కొంచెం మీడియంలో ఉందన్నమాట. బార్డర్స్లో వచ్చేసరికి ఒక six inch of zari border అండి. ఇది మనకి మీనాకారి స్టైల్ ఆఫ్ వీవింగ్ తోటి చక్కగా ప్యారెట్ డిజైన్ తోటి ఫినిష్ అయిందనమాట. సో బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూపిస్తాను చూడండి, మీకు చాలా నీట్గా ఫైన్గా ఫినిష్ అయిందండి, అస్సలు గుచ్చుకోవడం కానీ ఏం ఉండదు, చాలా బాగుంది. సో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా చిన్న చిన్ని పీకాక్ బుటీ వీవింగ్ అయితే వచ్చింది. సో మీకు ప్లీట్స్ ఒక శారీకి పెట్టి చూపిస్తాను, చాలా కంఫర్టబుల్గా ఉంది శారీ అయితే, లైట్ వెయిట్ ఉందండి. So these are the pleating portion. మీరు ప్లీట్స్ ఎలా పెట్టుకుంటే అలా ఉంటుంది, నీట్గా చక్కగా నీట్గా ఫాలో అవుతుంది అనమాట. So these are the pleating portion అండి. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు అండి. మనకి ఇలా రిచ్ మీనాకారి చూసారా, ఏడుపులు వినిపిస్తున్నాయండి. సో ఇలా ఉంటుంది అనమాట. And coming to the pallu, pallu వచ్చేసి మనకి ఇలా రిచ్ వీవింగ్ వస్తుంది, ఇలా టిష్యూ పళ్ళులా వస్తుంది అనమాట. దాని మీద బుటీస్ కూడా వచ్చాయి, టాజల్స్ వచ్చాయి. మనకి బాటిల్ గ్రీన్ కలర్ షేడ్ తోటి టాజల్స్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ప్యూర్ మూంగా సిల్క్ బ్లౌజ్ వస్తుంది, చిన్న చిన్ని లీఫ్ బూటీ డిజైన్ అండి. మంచి కలర్, యాక్చువల్గా ఈ red with green colour traditional colour కాంబినేషనే, but red డిఫరెంట్గా ఉంది, గ్రీన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి టూ వన్ ఫైవ్ జీరో. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మంచి ఎల్లో షేడ్ అనమాట. కొంచెం మస్టర్డ్ ఎల్లో కాదండి, మ్యా మ్యాంగో ఎల్లో షేడ్లోనే ఉంది. దానిలో కూడా కొంచెం మనకి డిఫరెంట్ ఎల్లో, మ్యాంగో ఎల్లో అంటే కొంచెం మీకు వేరే షేడ్ అనుకోవచ్చు, బట్ బ్యూటిఫుల్గా ఉంది ఎల్లో షేడ్ అయితే. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి six to seven inch of zari border అండి. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా జెరీ చెక్స్ వచ్చాయి, చిన్న చిన్ని బూ పీకాక్ బూటీ వీవింగ్ అయితే వచ్చింది, దగ్గరగా ఉంది. దీని మీద వచ్చేసి ఎలిఫెంట్ అండ్ ప్యారెట్ డిజైన్ తోటి మనకి వీవింగ్ అయితే వచ్చింది. సో మీకు దగ్గరగా ప్లీట్స్ పెట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
చక్కగా హల్దీస్కి వాటికి చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్, ఈ సీజన్కి బాగా యూజ్ అయ్యే కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగుంది కలర్ అయితే, ఎక్స్క్లూజివ్గా ఉంది. సో ఫ్యాబ్రిక్ కూడా మీరు ఏంటంటే జరీ గుచ్చుకుంటుందా, కంఫర్ట్నెస్ ఉంటుందా అని అనుకోవద్దు. లైట్ వెయిట్ ఉంది శారీ అయితే, లైట్ వెయిట్ ఉంది, జరీ గుచ్చుకునే జరీ కాదు. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. అసలు ఏమి చాలా సాఫ్ట్ జరీ, మీకు జరీలో కూడా సాఫ్ట్నెస్ ఉందండి, చాలా బాగుంది అనమాట. అండ్ మీరు ప్లీట్స్ పెట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. చక్కగా దగ్గరగా ప్లీట్స్ పెట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు అండి. మనకి ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది, దాని మీద చిన్న చిన్న బూటీస్ అయితే వీవ్ అయ్యాయి. ఇలా ఫ్యాన్సీగా మనకి కాంట్రాస్ట్లో టాజల్స్ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి purple shade, dark purple shade అనమాట. దాని మీద చిన్ని మ్యాంగో బూటీ డిజైన్ అయితే వచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి ప్యూర్ మూంగా సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మంచి షైన్ ఉంటుంది. ఈ బ్లౌజ్ కూడా మీకు చాలా మంచి షైన్ ఉంటుంది. ఇలా చూడండి, ఇలాగా నేను ఇలా ఫోల్డ్ చేసినా కూడా ఎలా ఉంది. యాక్చువల్గా ఈ ఫ్యాబ్రిక్సే మీకు ఈ క్వాలిటీలో మీ బొటిక్ స్టోర్కి వెళ్ళినా కూడా మీకు దగ్గర దగ్గరగా eight hundred to nine hundred charge చేస్తారండి. మనం చిన్నపిల్లలకి ఏ లంగా జాకెట్లు కుట్టించినా కూడా ఈ ఈ ఫ్యాబ్రిక్కే ఉంటుందండి. బట్ చాలా రీజనబుల్ ప్రైస్కి ఉంది. ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా మనకి ప్రీమియం ఫ్యాబ్రిక్స్. సో మీరు ఇవన్నీ పార్టీ వేర్ శారీస్ కాబట్టి చక్కగా నీట్గా వాష్ కేర్ వచ్చేసి చక్కగా డ్రై వాష్కి ఇచ్చుకోండి. వన్ ఆర్ టూ టైమ్స్ మీరు డ్రేప్ చేసిన తర్వాత ఐరన్కి ఇచ్చుకోవడం, లేకపోతే ఒక త్రీ ఫోర్ టైమ్స్ మీరు డ్రేప్ చేశాక డ్రై వాష్కి ఇచ్చుకోండి. మీరు మరీ బాగా మీదే ఫంక్షన్ అయ్యి మీరు బాగా వాడేస్తే కనుక, I mean morning నుంచి ఈవినింగ్ వరకు వేసుకుంటే కనుక డ్రై వాష్కి ఇచ్చేసుకోండి. బట్ మోస్ట్లీ ఏంటంటే ఒక త్రీ ఫోర్ టైమ్స్ వేర్ చేసి అప్పుడు డ్రై వాష్కి ఇచ్చుకోండి, అప్పుడు పెద్ద ఇష్యూ ఉండదు. సో మీకు లుక్ వచ్చేసి అలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి టూ వన్ ఫైవ్ జీరో. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. షేడ్ వచ్చేసి మనకి హాట్ పింక్ షేడ్తో ఫినిష్ అయింది. బాగుందండి, పింక్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి గోల్డ్ జరీ వీవింగ్తో ఫినిష్ అయింది. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా చిన్న చిన్ని స్మాల్ జరీ చెక్స్ అండ్ దాని మీద వచ్చిన బుటీస్ వచ్చేసి పీకాక్ బుటీస్ లాగా వీవింగ్ అయితే చిన్ని బుటీస్ వచ్చాయి. బార్డర్స్లో వచ్చేసరికి ఒక six to seven inch of zari borders అయితే మనకు రన్ అయింది. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా దగ్గర దగ్గరగా జరీ చెక్స్ వచ్చాయి, దాని మీద చిన్న చిన్ని బూటీస్ అయితే వచ్చాయి. యాక్చువల్గా ఈ డిజైన్ వచ్చి మనకి ప్రీవియస్గా ప్యూర్ ట్రెడిషనల్ పాతకాలం పట్టు చీరలు ఉంటాయి చూడండి, ఆ టైప్ ఆఫ్ మళ్ళీ మనకి ఇప్పుడు వస్తున్నాయి అన్నమాట. సో కొంచెం వింటేజ్ లుక్లో ఉంది డిజైన్ అంతా కూడా, కొంచెం వింటేజ్ లుక్లో ఉంది. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి ఇలా మీనాకారి స్టైల్లో వీవ్ అయిందండి. ఒక six to seven inch of zari border ఉంటుంది. చక్కగా మనం దగ్గరగా ప్లీట్స్ పెట్టుకున్న చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. సో మీకు జరీ కూడా ఏం గుచ్చుకునే జరీ కాదు. And the back side of the zari కూడా చూపిస్తాను, సాఫ్ట్గా ఉంది, సాఫ్ట్ జరీ వీవింగ్ అనమాట.
అన్నీ కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్స్ అండి. మన స్టోర్లో చూపించేవన్నీ కూడా మీకు పార్టీ వేర్ శారీస్ అన్నీ కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్స్. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. ఇలా మనకి టిష్యూ జరీ వీవింగ్ పళ్ళు వస్తుంది. అండ్ వచ్చేసి ఇలా ఆరెంజ్ షేడ్తో ఫినిష్ అయింది. Pink with orange colour combination, కొంచెం మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషనే. ఆరెంజ్ కూడా బాగుంది చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్యూర్ మూంగా సిల్క్ మీద పోల్కా డాట్స్ ఇచ్చారనమాట. చిన్న చిన్ని పోల్కా డాట్స్ దగ్గర దగ్గరగా ఉన్నాయి. So this is the blouse, pure munga silk blouse వచ్చింది. పింక్ విత్ ఆరెంజ్ షేడ్ కూడా మంచి హిట్ కలర్ కాంబినేషన్ అండి. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి టూ వన్ ఫైవ్ జీరో. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ షేడ్ వచ్చేసి మనకి పర్పుల్ షేడ్, డార్క్ పర్పుల్ షేడ్తో ఫినిష్ అయింది. సో ఇది కూడా మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా సేమ్ అదే డిజైన్ అండి. మనకి దగ్గర దగ్గరగా జెరీ చెక్స్ అయితే వచ్చాయి. అండ్ దాని మీద చిన్న చిన్ని పీకాక్ జెరీ వీవింగ్ అయితే వచ్చింది. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి peacock as well as elephant DC elephant buti design అయితే మీనాకారి స్టైల్లో వీవ్ అయితే అయిందండి. సో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా మనకి ఇలా ఉంటుంది అనమాట. కలర్ కూడా డార్క్ పర్పుల్ షేడ్ అండి, చాలా బాగుంది కలర్, మంచి బ్రైట్ కలర్ షేడ్. సో మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి ఎలా ఉంటుంది. బ్లౌ పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. గోల్డ్ జరీ వీవింగ్ అండి, ప్రాపర్ గోల్డ్ జరీ వీవింగ్తో ఫినిష్ అయింది. కొంచెం వింటేజ్ స్టైల్ ఆఫ్ లుక్ అయితే వచ్చింది. యూజువల్గా మనకి గద్వాల్ పట్టు వాటిలో వస్తుంది కదా, ఆ టైప్ ఆఫ్ వీవింగ్తో ఫినిష్ అయింది అనమాట. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. మనకి ఇలా టిష్యూ జరీ వీవింగ్ పళ్ళు వస్తుంది, టాజల్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి మ్యాంగో ఎల్లో షేడ్ అండి. Mango yellow shade pure munga silk blouse. దీని మీద చిన్న చిన్ని లీవ్ బుటీ డిజైన్ అయితే వచ్చింది అనమాట. సో మీకు లుక్ వచ్చి ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా చాలా బ్రైట్గా ఉంది. Blouse as well as sari కూడా చాలా బ్రైట్గా ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి టూ వన్ ఫైవ్ జీరో. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ షేడ్ వచ్చేసి మనకి ఆరెంజ్ షేడ్తో ఫినిష్ అయింది. అండ్ బార్డర్స్ కూడా సేమ్ మనం ప్రీవియస్గా ఏదైతే చూపించానో సేమ్ అదే బార్డర్స్ అనమాట. సో ఇది కూడా మీరు ఒకసారి దగ్గరగా చూడండి. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా చిన్ని స్మాల్ జెరీ చెక్స్ వచ్చాయి. దాని మీద జెరీ బుటీస్ వచ్చాయి, పీకాక్ జెరీ బుటీస్ వచ్చాయి. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి ఒక six to seven inch of zari border అండి. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, దగ్గరగా ఉంది. యాక్చువల్గా డిజైన్ అంతా కూడా మనకి రిచ్ జెరీ వీవింగ్ రావడం వల్ల రిచ్ లుక్ ఉంది. ప్రైస్ అయితే చాలా మంచి బెస్ట్ ప్రైస్కి ఉందండి. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో మీకు దగ్గర ఈ ఇవే శారీస్ మీరు ఏదైనా షోరూంలో అలా తీసుకున్నా కూడా టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీ అలా ఛార్జ్ చేస్తారండి. సో ఇవన్నీ కూడా మనకి మెయింటెనెన్స్ ఛార్జెస్ లేకపోవడం వల్ల మేము ఈ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. సో చక్కగా మీకు వచ్చిన తర్వాత కూడా మీరు బాగా సాటిస్ఫై అయ్యే శారీస్ ఇవన్నీ కూడా. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి మనకి ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది. అండ్ స్లీవ్ టాజల్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి this is the blouse అండి. హాట్ పింక్ షేడ్లో ఉంది. దీని మీద చిన్న లీవ్ బూటీ డిజైన్ అయితే వచ్చింది. స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా జెరీ బార్డర్తో ఫినిష్ అయింది.
బ్యూటిఫుల్గా ఉందండి కలర్ కాంబినేషన్. ఇంతకు ముందు చూపించింది మనకి పింక్ విత్ ఆరెంజ్ షేడ్ కదా, ఇది మనకి ఆరెంజ్ విత్ పింక్ షేడ్ అనమాట. పింక్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ పింక్ అనమాట. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి టూ వన్ ఫైవ్ జీరో. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఈ శారీస్ వచ్చేసి మనకి చందేరి శారీస్ వస్తున్నాయి. సో ఇవి మనం ప్రీవియస్గా కూడా చూపించాం కదండి, చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన శారీస్. మెయిన్ థింగ్ ఏంటంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి. చిన్న చిన్న పార్టీస్కి కానీ జర్నీస్కి కానీ వేర్ చేసినప్పుడు చాలా కంఫర్టబుల్ అండ్ లైట్ వెయిట్ ఉంటాయండి శారీస్ అయితే. మీకు చాలా కంఫర్ట్నెస్ ఇస్తాయి అండ్ లుక్ కూడా మంచి డిజైనర్ కైండ్ ఆఫ్ లుక్ అయితే ఇస్తాయి. సో ప్రీవియస్గా చాలామంది అడుగుతున్నారు మళ్ళీ రీస్టాక్ రీస్టాక్ అని. సో అందుకని మళ్ళీ తీసుకొచ్చాము. సో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే కనుక చక్కగా బుక్ చేసుకోండి, చాలా మంచి శారీస్. సో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా ఇది కూడా మనకి medium tone of zari checks అయితే వచ్చింది. మొత్తం కూడా వీవింగే, మీకు ప్రింట్ ఏం లేదు. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా మీకు జెరీ వీవింగ్ వస్తుంది. బార్డర్స్లో వచ్చేసరికి పింక్ షేడ్తో ఫినిష్ అయింది. చిన్న బార్డర్ అండి, ఒక half inch of zari border అయితే మనకు రన్ అయింది. సో కింద వచ్చేసరికి మనకి ఇలా డిజైనర్ కైండ్ ఆఫ్ స్టైల్ లాగా కింద బార్డర్లో వచ్చేసరికి ఇదంతా కూడా మనకి డిజిటల్ ప్రింట్ అయితే ఇచ్చారు. ఫ్యాబ్రిక్ మొత్తం కూడా ఫ్యాబ్రిక్ అయితే టూ కంఫర్ట్ ఉంటుందండి, లైట్ వెయిట్ ఉంటుంది. సో మీకు ఒక శారీకి ప్లీట్స్ అయితే పెట్టి నేను చూపిస్తాను. కట్టుకున్నా కూడా చక్కగా మంచి డిజైనర్ కైండ్ ఆఫ్ లుక్ అయితే ఇస్తాయి ఇవి శారీస్. కంఫర్టబుల్ శారీస్ అండి, చక్కగా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఏదన్నా మనకి ఆఫీస్లో చిన్న ఫంక్షన్ ఉన్నా అలా వేర్ చేస్తారు కదా, సో అలాంటప్పుడు చక్కగా యూజ్ అవుతాయి శారీస్ అన్నీ కూడా. సో ప్లీట్స్ కూడా చాలా కంఫర్టబుల్గా వచ్చేస్తాయి అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు అండి. మనకి ఇలా కాంట్రాస్ట్లో పళ్ళు వస్తుంది. దీని మీద కూడా చక్కగా చిన్నగా సీక్వెన్స్ అయితే వస్తుంది. పింక్ షేడ్ హాట్ పింక్ కాదండి, కొంచెం మనకి రోజ్ పింక్ టోన్ షేడ్ ఉంటుంది చూడండి, ఆ షేడ్తో ఫినిష్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి this is the blouse అండి. దీని మీద స్ట్రైప్డ్ లైన్స్ కింద జెరీ లైన్స్ వచ్చాయి. స్లీవ్స్కి వచ్చేసరికి జెరీ బార్డర్తో ఫినిష్ అయింది. సేమ్ ఇదే బ్లౌజ్, కాంట్రాస్ట్లో ఇచ్చారు బ్లౌజ్. సో మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో అంత ట్రాన్స్పరెన్సీ ఏం లేదు ఈ శారీస్కి. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ షేడ్ వచ్చేసి మనకి ఎల్లో షేడ్, మస్టర్డ్ ఎల్లో షేడ్తో ఫినిష్ అయింది. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి గ్రాస్ గ్రీన్ షేడ్తో ఫినిష్ అయిందండి. కలర్ కాంబినేషన్స్ మనకి కాంట్రాస్ట్లో వచ్చినాయి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా జెరీ చెక్స్, ఇదంతా కూడా మీకు ఫాయిల్ ప్రింట్ ఏం కాదండి, మొత్తం కూడా జెరీ వీవింగ్ వచ్చింది. చాలా దగ్గరగా చక్కగా చిన్న చిన్ని జెరీ చెక్స్తో ఫినిష్ అయింది. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి half inch of zari border both sides కూడా రన్ అయింది అనమాట. చిన్న జెరీ బార్డర్, ఈ బార్డర్ని చక్కగా హైలైట్ చేశారనమాట. ఇదంతా కూడా మనకి డిజైనర్ కైండ్ ఆఫ్ బార్డర్ లాగా ఇదంతా డిజిటల్ ప్రింట్ అయితే వచ్చింది. చక్క చిన్ని చిన్ని క్రీపర్స్, రోజ్ ఫ్లవర్స్ ఇదంతా కూడా కాంట్రాస్ట్లో డిజిటల్ ప్రింటింగ్ అయితే ఇచ్చారు. సో ఇదంతా కూడా టిల్ the end కట్టు చెంగు వరకు కూడా మీకు ఈ డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. సో ఇది కట్టు చెంగు అండి. కట్టు చెంగులో కూడా మీకు ఈ డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. సో మీరు ప్లీట్స్ పెట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. దగ్గరగా ప్లీట్స్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది. మీరు సింగిల్గా కూడా డ్రేప్ చేయొచ్చండి, ట్రాన్స్పరెన్సీ ఏం లేదు. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు అండి. మనకి ఇలాగ సీక్వెన్స్ పళ్ళు వస్తుంది కాంట్రాస్ట్లోని. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse, Chanderi ఫ్యాబ్రికే. స్లీవ్స్కి వచ్చేసరికి స్మాల్ జెరీ బార్డర్ అండ్ మొత్తం ఆల్ ఓవర్ the fabric కూడా స్ట్రైప్డ్ లైన్స్ అయితే వచ్చాయి. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. షేడ్ వచ్చేసి మనకి రమా గ్రీన్ షేడ్లో ఫినిష్ అయింది. సో ఇది వచ్చేసి మనకి మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా డిజిటల్ ప్రింటింగ్ ఉంటుందండి, బార్డర్స్లో కాదు. And all over the sari కూడా జెరీ లైన్స్ అయితే ఉంటాయి. సో మీకు బార్డర్స్లో వచ్చేసరికి ఒక two inch of zari border అయితే మనకు రన్ అయింది. అండ్ బార్డర్ని హైలైట్ చేస్తూ ఇలా డిజిటల్ ప్రింటింగ్ అయితే ఇచ్చారు. మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా క్రీపర్స్ అండ్ చిన్న చిన్ని రోజ్ ఫ్లవర్స్ తోటి మనకి డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి pink shade, Rama green with hot pink షేడ్తో అయితే ఫినిష్ అయింది. సో మీరు ప్లీట్స్ పెట్టుకుంటే శారీ లుక్ అయితే ఇలా ఉంటుందండి. శారీ లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు అండి. మనకి కాంట్రాస్ట్లో రిచ్ మీనాకారి సారీ ఇలా సీక్వెన్స్ పళ్ళు అయితే వచ్చిందండి. చక్కగా కాంట్రాస్ట్లో వచ్చింది. దీని మీద కూడా చిన్న సీక్వెన్స్ ఉంటుంది. ఈ సీక్వెన్స్ ఏం గుచ్చుకోదండి మీకు, చాలా మైన్యూట్ జీరో సీక్వెన్స్ అంటారు. సో గుచ్చుకునే సీక్వెన్స్ ఏం కాదు, జస్ట్ మనకి అలా అలా గ్లిటర్ అవుతుంది అంతే. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse, same Chanderi fabric, hot pink shade. స్లీవ్స్కి వచ్చేసరికి ఇలా జెరీ బార్డర్ తోటి ఫినిష్ అయింది. ఇదేంటంటే ఈ ఈ డిజైన్ వచ్చేసి మనకి కొంచెం పెద్ద బార్డర్ అనమాట. ఎప్పుడు ఈ బార్డర్స్ అన్నీ కూడా మనకి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ వరకు ఉంటుంది, అదే వన్ ఇంచ్ వరకు ఉంటుంది. బట్ ఇది వచ్చి ఒక టూ ఇంచెస్ వరకు ఉంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ షేడ్ వచ్చేసి మనకి గ్రీన్ షేడ్. గ్రీన్లో కూడా ఒక డిఫరెంట్ గ్రీన్ అనమాట. గ్రాస్ గ్రీన్లో కూడా కొంచెం డార్క్ షేడ్ ఉంది, చాలా డిఫరెంట్ కలర్ షేడ్ అండి. అండ్ బార్డర్లో వచ్చేసరికి నావీ బ్లూ షేడ్తో ఫినిష్ అయింది అనమాట. సో ఇది కూడా మనకి సేమ్ డిజైన్. యాక్చువల్గా ఈ మనకి డిజిటల్ ప్రింటింగ్లో వచ్చింది కూడా కొంచెం మనకి డై బార్డర్లో వచ్చిన డిజైన్ కూడా కొంచెం మనకి వేరీ అవుతూ ఉంటుంది. సో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా జెరీ చెక్స్ మీకు కనిపిస్తుంది కదా అండి వీడియోకి, సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. మంచి కలర్, కలర్ కూడా చాలా డిఫరెంట్ టోన్ ఆఫ్ గ్రీన్ అనమాట. ఆల్ ఓవర్ the sari కూడా స్మాల్ జెరీ చెక్స్ వచ్చాయి. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి ఇలా నావీ బ్లూ షేడ్తో ఫినిష్ అయింది అనమాట. కింద బార్డర్ని హైలైట్ చేస్తే ఇలా డిజిటల్ ప్రింటింగ్ అయితే వచ్చాయి. చక్కగా flower bunches, creepers and rose flower bunches తోటి వచ్చింది. టిల్ the end వరకు కూడా మీకు డిజిటల్ ప్రింటింగ్ అయితే ఉంటుంది. అన్ని శారీస్ కూడా మీకు లెంత్ కానీ విడ్త్ కానీ అన్నీ కూడా మీకు సరిపోతాయండి. ఏ హైట్ వాళ్ళకైనా చక్కగా సరిపోతాయి. ఏమన్నా కొంచెం తక్కువ ఉన్నా కూడా మేము మెన్షన్ చేస్తాం. ఇన్ కేస్ మీకు ఎనీ క్వైరీస్ ఉన్నా, అంటే మీరు బాగా హైట్ ఉండి లేకపోతే అలా ఉండి కూడా ఏమన్నా క్వైరీస్ ఉంటే కనుక వన్స్ వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అయితే కనుక మీకు మెజర్ చేసి కావాలనుకుంటే చెప్తారు. సో దానిలో ఏం ఇష్యూ ఏం లేదు. సో అందరికీ కూడా సరిపోయే శారీసే మనకు అన్ని శారీస్ కూడా ప్రీమియం శారీస్, అన్నీ కూడా కాస్ట్లీ శారీస్. బట్ మేము బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నాం అనమాట. బట్ ఏంటంటే మీకు వచ్చిన రిసీవ్ అయిన తర్వాత కూడా మీకు ఏమి ఇష్యూ ఉండదు. ఏంటంటే శారీ సరిపోలేదు, లెంత్ లేదు అంతాకేం లేదండి. అందుకే పర్టికులర్గా మెన్షన్ చేయట్లేదు ఈ లెంత్ ఎంత ఉంటుంది, వెయిట్ విడ్త్ ఎంత ఉంటుందండి, అన్నీ కూడా ఎక్కువే ఉంటాయి. సో మీకు ప్లీటింగ్ పోర్షన్ వచ్చేసరికి this these are the pleats. మీరు ప్లీట్స్ పెట్టుకుంటే ఇలా దగ్గరగా చక్కగా నీట్గా ఉంటుంది. ఇవన్నీ కూడా డిజైనర్ కైండ్ ఆఫ్ శారీస్ అండి. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. మనకి ఇలాగా నావీ బ్లూ షేడ్ మీద సీక్వెన్స్ పళ్ళు వచ్చింది కాంట్రాస్ట్లో. బ్లౌజ్ వచ్చేసి this is the blouse అండి. జెరీ లైన్స్ వచ్చాయి. స్లీవ్స్కి వచ్చేసరికి జెరీ బోర్డర్. సో చక్కగా కాంట్రాస్ట్లో పెయిర్ అవడం వల్ల చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. సో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఈ షేడ్ వచ్చేసి మనకి డార్క్ నావీ బ్లూ షేడ్, అసలు ఎక్స్క్లూజివ్గా ఉందండి కలర్ కాంబినేషన్. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి రెడ్ షేడ్తో ఫినిష్ అయింది అనమాట. సో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా మనకి ఇలా జెరీ చెక్స్ వచ్చాయి, మైన్యూట్ జెరీ చెక్స్ వచ్చాయండి. బార్డర్స్లో వచ్చేసరికి half inch of zari border both sides కూడా రన్ అయింది. సో మీకు కలర్ కూడా ఐడియా వస్తుంది చూడండి. నావీ బ్లూ అంటే మీరు మేబీ కొంచెం బాగోదేమో అని అనుకోవద్దు, బా చాలా బాగుంది కలర్ అయితే, చాలా బాగుందండి. ఎక్స్క్లూజివ్గా ఉంది కలర్ అయితే. అసలు దీనికి వచ్చిన రెడ్ కానీ చాలా బాగుందండి. మీకు దగ్గర దగ్గరకి ఈక్వల్ టు బ్లాక్లా ఉంది, బట్ బ్రా నావీ బ్లూ షేడ్. సో దీని మీద వచ్చేసి డిజిటల్ ప్రింటింగ్ అయితే ఇలా వచ్చింది. చక్కగా క్రీపర్స్ అండ్ ఫ్లవర్ బంచెస్ తోటి వచ్చిందండి. బార్డర్లో వచ్చేసరికి కాంట్రాస్ట్లో మంచి రెడ్ షేడ్, రెడ్ కూడా చెర్రీ రెడ్ షేడ్తో ఫినిష్ అయింది అనమాట. రెండు కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి This is the pallu అండి. మనకి ఇలాగా సీక్వెన్స్ పళ్ళు వస్తుంది, టాజల్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ చందేరి ఫ్యాబ్రిక్కే, దాని మీద లైన్స్ వస్తాయి. స్లీవ్స్కి వచ్చేసరికి జరీ బార్డర్తో ఫినిష్ అయింది. చక్కగా చిన్నగా ఏదన్నా చిన్న ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ, ఆఫీస్ వేర్లో ఏమైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ చక్కగా యూజ్ చేసుకోవచ్చు ఈ శారీస్ అన్నీ కూడా. This is the outlook. So దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి మనకి మంచి స్నఫ్ కలర్ షేడ్లో ఉంది. Snuff in the sense wine wine jamuni colour అంటారు చూడండి, ఆ షేడ్లో ఉందన్నమాట. కొంచెం డార్క్ జామున్ కలర్ షేడ్లో ఉంది. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి నేవీ బ్లూ షేడ్. యాక్చువల్గా కాంట్రాస్ట్లో పేరప్ చేసినవి కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్స్ అండి. యూజువల్గా మనకి చందేరిలో ఇలాంటి కలర్ కాంబినేషన్స్ దొరకడం అనేది చాలా రేర్. మనకి పార్టీ వేర్ శారీస్లో అయితే చక్కగా ఇంత మంచి మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఈజీగా దొరికేస్తాయి. బట్ ఇవన్నీ కూడా మనకి చందేరిలో వస్తున్నాయంటే చాలా మంచి బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి, యాజ్ వెల్ యాజ్ బాగున్నాయి. యాక్చువల్గా ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుంది. మనం డ్రేప్ చేసినా కూడా మనకు ఒక డిజైనర్ కైండ్ ఆఫ్ లుక్ ఇస్తుంది. మెయిన్ థింగ్ ఏంటంటే కంఫర్ట్నెస్ అయితే హై లెవెల్లో ఉంటుందండి శారీ. చక్కగా మీరు ప్లీట్స్ ఎలా పెడితే అలా ఉంటుంది అనమాట. సో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా ఇది కూడా దగ్గర దగ్గరగా జెరీ చెక్స్ వచ్చాయి. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి డార్క్ నేవీ బ్లూ షేడ్తో ఫినిష్ అయింది. సో కింద డిజిటల్ ప్రింటింగ్ బార్డర్ అయితే వచ్చింది. చక్కగా క్రీపర్స్ అండ్ చిన్న చిన్ని రోజ్ బంచెస్ చక్కగా కాంట్రాస్ట్లో పర్ల్ వైట్ తోటి ఫినిష్ చేశారనమాట. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the pallu. మనకి ఇలా కాంట్రాస్ట్లో సీక్వెన్స్ పళ్ళు అయితే వస్తుంది, టాజల్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి చందేరి ఫ్యాబ్రికే నేవీ బ్లూ షేడ్తో ఫినిష్ అయింది. సో మీకు ఇలా పెడితే అర్థమవుతుంది చూడండి, కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్స్క్లూజివ్గా ఉందన్నమాట. స్లీవ్స్కి వచ్చేసరికి చిన్న బార్డర్ అండి, ఒక half inch of zari border వస్తుంది. శారీలో కూడా మనకు ఒక half inch of zari border అయితే వస్తుంది. సో మీకు ప్లీట్స్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. షేడ్ వచ్చేసి మనకి yellow shade with grass green షేడ్తో finish అయింది. ఎల్లో కూడా మనకి గంధం ఎల్లో షేడ్ అండి. గంధం ఎల్లో షేడ్కి బార్డర్లో వచ్చేసరికి మనకి ఇలాగ గ్రాస్ గ్రీన్ షేడ్తో ఫినిష్ అయింది. ప్రీవియస్గా కూడా మీకు డిజైన్ చూపించాను, కొంచెం ఎల్లోలో డిఫరెన్స్ ఉంది, యాజ్ వెల్ యాజ్ మీకు డిజిటల్ ప్రింటింగ్లో కూడా కొంచెం లైట్గా డిఫరెన్స్ ఉంటుంది. పెద్ద డిఫరెన్స్ ఏం కాదు, చాలా మైన్యూట్ డిఫరెన్స్. మీకు ఏ ఏ ఎల్లో కావాలనుకుంటే అది బుక్ చేసుకోవచ్చు. సో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా జెరీ చెక్స్ అండి, స్మాల్ జెరీ చెక్స్. దీని మీద ప్రీవియస్గా చూపించింది కొంచెం బ్రైట్ షేడ్, అంతకు మించి ఏం లేదు. అది మస్టర్డ్ ఎల్లో, ఇది కొంచెం గంధం ఎల్లోలోనే మస్టర్డ్ ఎల్లోలోనే కొంచెం గంధం మిక్స్ అయితే అలా ఉంటుంది, ఆ షేడ్లో ఉందన్నమాట. సో మనకి బార్డర్స్లో వచ్చేసరికి half inch of zari border both sides కూడా రన్ అయింది. కింద డిజిటల్ ప్రింటింగ్ కూడా మనకి వేరీ అయిందండి, దానికి దీనికి కూడా కొంచెం డిఫరెన్స్ ఉంది. దగ్గర దగ్గరగానే ఉంది, రెండు కూడా క్రీపర్స్ యాజ్ వెల్ యాజ్ ఫ్లవర్సే, బట్ ఏంటంటే ఫ్లవర్ డిజైన్లో కొంచెం చేంజ్ అంతే. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి మనకి ఇలాగా కాంట్రాస్ట్లో జే సీక్వెన్స్ పళ్ళు అయితే వస్తుంది, టాజల్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి గ్రాస్ గ్రీన్ షేడ్ వస్తుందండి.
సీక్వెన్స్ లైన్ వస్తుంది, I mean zari lines లాగా వచ్చి స్లీవ్స్కి వచ్చేసరికి జెరీ బార్డర్తో ఫినిష్ అవుతుంది అనమాట. సో మీకు లుక్ వచ్చి ఇలా ఉంటుంది. This is the look. So దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. షేడ్ వచ్చేసి ఎలిఫెంట్ గ్రే షేడ్తో ఫినిష్ అయింది. విత్ బార్డర్స్లో వచ్చేసరికి రెడ్ షేడ్తో ఫినిష్ అయిందండి. అండ్ ప్రీవియస్గా నేను చూపించింది ఎలిఫెంట్ గ్రే షేడే, దానిలో కూడా కొంచెం గ్రేలో కూడా డిఫరెన్స్ ఉంది. బార్డర్స్లో వచ్చేసరికి పింక్ షేడ్తో ఫినిష్ అయింది. ఇది రెడ్ అండి. సో ఇది మనకి ఆల్ ఓవర్ the sari కూడా జెరీ చెక్స్ వచ్చాయి. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి కాంట్రాస్ట్లో మనకి రెడ్ షేడ్, చెర్రీ రెడ్ షేడ్లో ఉందండి. బార్డర్స్ వచ్చి half inch of zari border both sides కూడా రన్ అయింది. అండ్ కింద డిజిటల్ ప్రింటింగ్ వచ్చేసి మనకి ఇలా దగ్గర దగ్గరగా కాంట్రాస్ట్లో పర్ల్ వైట్ తోటి డిజిటల్ ప్రింటింగ్ అయితే చేశారు. సో మీకు లుక్ వచ్చేసి ప్లీట్స్ పెట్టుకుంటే ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి this is the పళ్ళు. మనకి ఇలా కాంట్రాస్ట్లో సీక్వెన్స్ పళ్ళు అయితే వస్తుంది, టాజల్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి this is the blouse అండి. సేమ్ చందేరి ఫ్యాబ్రిక్. స్లీవ్స్కి వచ్చేసరికి మనకి ఇలాగ జెరీ లైన్స్ అయితే వచ్చాయి. సో ఈ శారీస్ అన్నీ కూడా మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్ మిక్స్ అయ్యి ఉంటుందండి. Digital print as well as hand block print. So మీకు ఎక్కడన్నా శారీకి అంటుకోవచ్చు, అంటుకోకపోవచ్చు అండి. బట్ అది డ్యామేజ్ కింద కన్సిడరేషన్ కాదు. సో ఇవన్నీ కూడా చూ చూసుకొని బుక్ చేసుకోండి. ఖచ్చితంగా అంటుకుంటుందని కాదు, బట్ ఏంటంటే అంటుకోవచ్చు, అంటుకోకపోవచ్చు అండి. ఇవన్నీ dye dyeing sarees as well as hand block print sarees కూడా. సో మీకు లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇది మన నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఈ షేడ్ వచ్చేసి మనకి మెరూన్ షేడ్తో ఫినిష్ అయింది, ప్రాపర్ మెరూన్ అండి. అండ్ బార్డర్స్లో వచ్చేసరికి బాటిల్ గ్రీన్ షేడ్తో ఫినిష్ అయింది. ఇది కూడా మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్. మీకు అన్ని కలర్ కాంబినేషన్స్ చూపించాను. లైట్ కావాలనుకుంటే లైట్ షేడ్స్ తీసుకోవచ్చు, చక్కగా డార్క్ కలర్స్ కావాలనుకుంటే డార్క్ కలర్స్ ప్రిఫర్ చేయండి. సో మొత్తం ఆల్ ఓవర్ the sari కూడా మనకి దగ్గర దగ్గరగా జెరీ చెక్స్ వచ్చాయి. బార్డర్స్లో వచ్చేసరికి బాటిల్ గ్రీన్ షేడ్తో ఫినిష్ అయింది అనమాట. చిన్న బార్డర్, ఒక half inch of zari border. యాక్చువల్గా చిన్న బార్డర్స్ చాలా మంది ఇష్టపడుతున్నారండి. అండ్ బార్డర్లో వచ్చేసరికి ఇలా డిజిటల్ ప్రింటింగ్తో అయితే హైలైట్ అయింది. అండ్ పళ్ళు పోర్షన్ వచ్చేసి కాంట్రాస్ట్లో మనకి ఇలా బాటిల్ గ్రీన్ షేడ్తో ఫినిష్ అయింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి this is the blouse, zari lines వచ్చాయి. స్లీవ్స్కి వచ్చేసరికి జెరీ బార్డర్తో అయితే ఫినిష్ అయింది. ఇలా సీక్వెన్స్ పళ్ళు ఉంటుందండి. సీక్వెన్స్ అంటే మేబీ మీరు గుచ్చుకోవచ్చు అనుకోవచ్చు, బట్ అసలు గుచ్చుకునే ఫ్యాబ్రిక్ కాదు. సీక్వెన్స్ కూడా అలా గుచ్చుకోదు, చక్కగా చిన్న జీరో సీక్వెన్స్ అంటారు అనమాట. సో కాంబినేషన్ కూడా చాలా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్లో ఉంది. మీకు లుక్ వచ్చేసి ఎలా ఉంటుంది. సో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ.
సో చూసారు కదండి ఈరోజు వీడియో. ఈరోజు వీడియోలో చూపించిన శారీస్ అన్నీ కూడా మీకు బాగా నచ్చాయి కదా. సో ఇవన్నీ కూడా మనకి Pure Dola Silk Sarees, అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ చందేరి శారీస్ అండి, మనం రిపీటెడ్గా చూపిస్తున్న శారీసే మళ్ళీ రీస్టాక్ చేసాము. సో ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే చక్కగా బుక్ చేసుకోండి. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలర్ కాంబినేషన్స్ అండి, చాలా రేర్ కలర్ కాంబినేషన్స్, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్ని శారీస్ కూడా. సో ఏదైనా శారీ నచ్చితే కనుక వాట్సాప్ త్రూ కాంటాక్ట్ అవ్వండి. వాట్సాప్ నెంబర్ అనేది స్క్రీన్ మీద యాజ్ వెల్ యాజ్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసాం. అండ్ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కింద ప్రొవైడ్ చేసామండి. సో ఖచ్చితంగా క్లిక్ చేసి ఫాలో చేయండి. అండ్ మా శారీస్ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్యూ చేస్తే కనుక please subscribe to our channel అండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you for watching.